శూలం అంబేద్కర్, మతానికి మందుర అంబేద్కర్, మనువుకు మరణం అంబేద్కర్, మానవత మూర్తి అంబేద్కర్. జగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్ మార్చు అంబేద్కర్.
జాగో అంబేద్కర్, జగోరే
జగోరే జాగో అంబేద్కర్,
జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్ మార్క్స్ అంబేద్కర్.
భూవకై కోరితే అంబేద్కర్. మనం ఏమనుకున్నాం, ఒకప్పుడు గట్క తినేది గంజి తాగేది, కానీ వరన్నం తింటేనే ఫేవరెట్ మనకు. ఒకప్పుడు వెనకడ వరన్నం తింటేనే వాళ్ళకు పంచపక్ష పరమాన్నం అమృతం తాగినట్టు లెక్క. కానీ అంబేద్కర్ ఏమన్నాడు తెలుసా? బువ్వకై కోరితే అంబేద్కర్. అరే బిడ్డ, నీకు భూమి ఉంటే ఒకటే పూటైతే భూమి ఉండాలని బాబా బాబాసాహెబ్ అంబేద్కర్. ఎందుకంటే భూమి ఉంటే నీకు మూడు వందల అరవై ఐదు రోజులు భూ దొరుకుతా అన్నాడు అంబేద్కర్. భూవకై కోరితే అంబేద్కర్, భూములను పంచితే అంబేద్కర్, పరిశ్రమల వాటా అంబేద్కర్, ప్రగతి జన సూత్రం అంబేద్కర్.
అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్ మార్క్స్ అంబేద్కర్. జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్ మార్క్స్ అంబేద్కర్.
బోధించు అన్నది అంబేద్కర్. ఎక్కడైతే నువ్వు చదువుకున్నావో చాలా మంది మనోళ్ళు ఎట్లుంటారు అంటే, వాడు తెల్లగైతే దానిగా నేను మంచిగా ఉన్నా కదా, ఇక మనోడి మీద పడి ఏడుస్తూ ఉంటారు, ఆని మీద ఈయన మీద. కానీ అంబేద్కర్ ఏమన్నా తెలుసా, నువ్వు జ్ఞానం సంపాదిస్తే నీలో నీ దగ్గర ఉన్నటువంటి ఎవడైతే జ్ఞానం లేనటువంటి వెలివాడల ఊరికి దూరాన బతుకుతున్నటువంటి వాళ్లకు బోధించు అన్నది అంబేద్కర్. బోధిస్తేనే సరిపోదు, బోధించిన తర్వాత వాళ్ళందరినీ సమీకరించమన్నాడు. బోధించు అన్నది అంబేద్కర్, సమీకరించన్నది అంబేద్కర్. సమీకరించిన తర్వాత ఏం చేయమన్నాడు? పోరాడమన్నది అంబేద్కర్, పోరు కెరటం అంబేద్కర్.
అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్ మార్క్స్ అంబేద్కర్. జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్ మార్క్స్ అంబేద్కర్.
జగోరే జాగో అంబేద్కర్, జగజ్జన నేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్చు అంబేద్కర్.
జగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్ మార్క్స్ అంబేద్కర్.
మబల్లో టీచర్ అంబేద్కర్, మబల్లో టీచర్ అంబేద్కర్, మా బతుకు ఫ్యూచర్ అంబేద్కర్, బ్రతుకు మార్చు అంబేద్కర్, బతుకులను మార్చెన్ అంబేద్కర్.
అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్ మార్క్స్ అంబేద్కర్.
జాగో అంబేద్కర్, జగజ్జన నేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మహర్షి అంబేద్కర్.
మా ఇంటి నీడ అంబేద్కర్. ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ అడుగుతున్నారు, ఎంతమంది ఇంట్లో అంబేద్కర్ ఫోటోలు చేయలేపారన్న. మా ఇంట్లో అయితే నాలుగైదు ఫోటోలు ఉన్నాయి మంచిగా. లేని వాళ్ళు పెట్టుకోవాలి, ఎందుకంటే అంబేద్కర్ ఫోటో ఉంటే మన ఇంటి ఇంటికి నీడ కూడా తాకడు ఓడు, అవునా కాదా? మా ఇంటి నీడ అంబేద్కర్, మా కొలువుల జాడ అంబేద్కర్, ప్రేమికుల స్వప్నం అంబేద్కర్. ఈ భారతదేశంలో ఎవరైనా కులాంతర మతాంతర వివాహాలు చేసుకుంటుంటే వాళ్ళకు శ్రీరామ రక్ష అంటారు, ఏమంటారు కదా, ఏదో రక్ష అంటారు. ఆ రక్ష ఇచ్చేది మాత్రం భారత రాజ్యాంగం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. గట్టిగా సపోర్ట్ కొట్టాలి మీరు అందరూ కూడా. ఇలా అందరు కూడా కులాంతర, నేను కూడా కులాంతర వివాహం చేసుకున్నా, కానీ నాకు ఆ హక్కును కల్పించింది భారత రాజ్యాంగం. కాబట్టి ప్రేమికుల స్వప్నం అంబేద్కర్, పేదలకు రాజ్యం అంబేద్కర్.
అంబేద్కర్, జగజ్జన నేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు రాష్ట్ర అంబేద్కర్. జాగో అంబేద్కర్, జగజ్జన నేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్చు అంబేద్కర్.
జగోరే జాగో అంబేద్కర్, జగజ్జన నేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్చు అంబేద్కర్. జగోరే
జాగో అంబేద్కర్, జగజ్జన నేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్చు అంబేద్కర్. జాగో అంబేద్కర్, జగజ్జన నేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్చు అంబేద్కర్.
जोर से बोलो, जोर से बोलो, जोर से बोलो जय भीम, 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 जोर से बोलो, अरे प्यार से बोलो, अरे दिल्ली में बोलो, अरे गली में बोलो, अरे दिल से बोलो, अरे बोलो, अरे ज्ञान से बोलो, अरे भाई बोलो, अरे बहन बोलो, अन्ना बोलो, जय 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 भीम। Thank you. Super.